ఆదోని నూతన జిల్లాగా ప్రకటించాలని కోరుతూ బుధవారం ఆదోని పట్టణంలో ఆదోని జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి కర్నూలు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సురేష్ బాబు, ఆదోని నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప, పత్తికొండ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాజశేఖర్ గారు మద్దతు తెలియజేశారు. అనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నేకల్లు వెంకప్ప గారు మాట్లాడుతూ ఆదోని ప్రాంతాన్ని జిల్లా చేస్తే పశ్చిమ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని, ఆదోని ప్రత్యేక జిల్లా ఏర్పాటుకు జనసేన పార్టీ మద్దతుగా ఉంటుందని, పశ్చిమ ప్రాంతాల అభివృద్ధి ఆదోని ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడున్న మన ఆదోని జిల్లా కోసం జేఏసీలో కూర్చుంటున్న గత 18 రోజులుగా ఉన్న ప్రతి పెద్దలకు, ప్రతి ఒక్కరికి మనము ధన్యవాదములు. ఇక్కడున్న ఆశ మనకి మద్దతుగా నిలిచిన మా జనసేన పార్టీ కర్నూలు కోఆర్డినేటర్ సురేష్ బాబు గారు, అలానే మన ఆదోని జిల్లా ఇన్ఛార్జ్ మల్లప్ప గారితో పాటు మన పచ్చికొండ, తర్వాత మంత్రాలయం, అన్ని నియోజకవర్గాల నుండి మనకు సంపూర్ణ మద్దతుగా జనసేన పార్టీ తరపు నుండి, ఎందుకంటే ఈ ఎన్డీఏలో ఉన్న జిల్లా అభివృద్ధి గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ వెళ్తున్నాం కానీ పక్కనే ఉన్న ఒక 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న మన జిల్లాలకి మనము సరైన వాటర్ ఇచ్చుకోలేని పరిస్థితి దుస్థితికున్నాం. మరి ముఖ్యంగా చూస్తే ఇక్కడ ట్రైన్ ఎక్కి ముంబైకి వెళ్ళాలంటే ఎక్కువ మంది అధిక శాతం ఆదోని, ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ ఉంటే ఇక్కడ మనకి వలసలకు వెళ్తా ఉంటారు ఈ రోజు వరకు. మరి ఎక్కడ ఉపాధి కలుగుతుంది ఇక్కడ? నిజంగా మనకు ఉపాధి కలిగించాలంటే ఎక్కడ జరుగుతుంది? క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ జరుగుతుంది మనకు? నిజంగా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ తో పాటు, రెవెన్యూ డివిజన్ తో పాటు మనకి ఐదు మన ఈ నియోజకవర్గాలతో పాటు ఇక్కడున్న క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మనకు జిల్లాగా ఏర్పడి అక్కడ ఉన్న ఇండస్ట్రియల్తో పాటు పక్కన ఉన్న మంత్రాలయం టూరిజం తో పాటు పక్కన ఉన్న మన రిసోర్స్ తో పాటు ఇక్కడున్న మనకి కాటన్ ఎక్కువ పండుతుంది, అడిసంత ఉల్లిగడ్డలు పండుతాయి, మిరప పండుతాయి, ఎండుమిర్చి పండుతాయి. వీటికి టమాటాతో పాటు మనకున్న జ్యూస్ ఫ్యాక్టరీతో పాటు చుట్టుపక్కల ఉన్న మనకు అందరితో పాటు ఎన్నో నిజంగా అగ్రికల్చర్ మీద ఎక్కువ డిపెండ్ అయినాం మనం ఈరోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోనే హైయెస్ట్ డ్రాప్ అవుట్ అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళకోకున్నట్ల.